గురుక నువ్వే పెద్ద మైసమనుకున్నావు అయ్యా. రోజు 20-30 వేల ఖర్చు పెట్టినాక సంసారం ఉంటుందా? 40 రోజుల వరకు 10 గుంటలు అమ్ముకోవాల్సిందే. నువ్వేం మాలేసుకో కానీ అంత దూరంలో కనుక ఈ పాడుపడ్డ స్వాస్యముని గుడి నువ్వులో ఉన్న దేవుణ్ణి తొక్కకుండా వద్దు, దారిలో ఉన్న దేవుని కాదు దాటుకుంటా పోవద్దు. నాదా ఏ పుట్టలు ఏ నాగచేతులు ఎవరి మనసులో ఏమున్నదో మనకే మెరక. రమ్మని భర్తను తీసుకొని ఆ తల్లి కాపు వారి కాంత కనకావతి గణకూడి వేటికైనా రామ, గణకూడి వేటికైనా రామ, అల్లేవతారమ్మా రామ, అల్లేవతారమ్మా రామ, భార్యాభర్తలైనా రామ, నానగుల్లోనైనా రామ, పరిస్థితి పెట్టినారే రామ, కందానగుల్లోనైనా రామ, గాలింపయ్యనారే రామ, భార్యాభర్తలైనా రామ, కోనెత్తములు అయ్యావు.
దళారి ఉన్నదమ్మా ఓ బామా, నువ్వు తిర్రమరబతినావా నా పిల్లమా.
అల్ల మునిగినావనుకో అవసరం దాకా సూది లేదు గోలి లేదు. మొన్న తక్కువ వర్షం పట్టిందా నువ్వు, అది పోతుంది.
చలికి
నీకు ఏడ్స్ గనేరియా ఏ రోగం రాదు.
సర్వరోగ నివారణ.
అలా రామ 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 రామ, భార్యాభర్తలైనా రామ,
భార్యాభర్తలైన రామ
కందానకులు సుతి కందానకులు గాలింపయ్యే తిల్లు కూలిపోయిన రాతి లింగాన్ని కుదిరించి కూర్చున్న బిడ్డల పాలతోని అభిషేకం, నెయ్యితోని అభిషేకము, పూలతోని కనుకనే అత్తరు చేస్తా ఉన్నదే. అంటే ఉన్న అంకార వదిలిపెట్టి ఓంకార గనకనే శివ శబ్దాలతోని నమ్మ. దొంగ దొంగ చూసినట్టు చూస్తాను సప్రియవా?
ఓయ్యా ఓయ్యా నమ్మదు.
అరే ఏం వస్తలేంది
దొంగ చూసినట్టు చూస్తాను.
అంటే నీకే పని
ఓయ్యా అమ్మగారు ఊరు అవుతలే అందుకే.
అంటే నా ఈ ఊరు రాదురా, నాకు ఇక్కడ నా పని లేరా?
ఏమో నీ పాలలు సంగతి దగ్గర.
నీ పనిగా ఉన్నా నా పనిగా ఉన్నా.
మరి ఎప్పుడు చూడ భార్య వరదలే ఈశ్వర మహేశ్వర గరణకంఠమాల గంగాధర నీలకంఠ నిత్యానంద గౌరిలోల గౌరీ మనోహర పార్వతీ వల్లభ పరమేశ్వర ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
ఆగే.
వీడే మృగుసాలు వీడు.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరంద రసభరితము.
అందాల గోపాల చరితమే భలే మందార మకరంద రసభరితమా.
ఇంద్రుడు శిలవాన కురిపించగా గోవిందుడు గజమెక్కి కాపాడగా.
ఈ తేడా సందన
అమ్మ
అగో ఈ తేడా సంతాన బండ సొరికన్నాడు బాల కోరన్న.
ఏ సరికలా?
బండ సొరికలా.
అమ్మ వెన్నయో పాలు పెరుగోలాలించుయో కన్నె వన్నెల మనసును పోయగా మన్ను తిన్నవని అమ్మాడుగాగనే తిన్న నోట భ్రవణముల కొనియాడగా. అందాల గోపాల నీ చరితమే భలే మందార మకరంద రసభరితము.
అందాల గోపాల చరితమే భలే మందార మకరంద రసభరితమా.
అరే అప్పుడు చూడు భార్యాభర్తలు రాజు రామరెడ్డి ఆ తల్లి చూడు కనకావతినమ్మ భగవంతు ఎక్కడ వేళ్ళు మాకు దొరుకుతూనేమో సంతానం దొరకాలి, లేకపోతే ఈ గుళ్ళో ప్రాణమైన పర్వాలేని భార్యాభర్తలు చూడు తలా కింద తపస్సు పడితే అరికాళ్ళ రక్తం ముఖాలకు, ముఖాల రక్తం నడుముకు, నడుములో రక్తం సాతికి, సాతిలో రక్తం సిరిపండు కచ్చి చూడు నాసిక మనగా ముక్కు ద్వారా వచ్చి భగవంతుని లింగం చుట్టూ కనుకనే రక్తం గడతామున్నదమ్మా. భగవంతుని గుళ్ళో ప్రాణం పోతే మా జీవులు బొంది తోని సరిగా పోతాయని పట్టిన ఒక్క తపసు కనుక భిన్నం ఎత్తలేరమ్మా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర, శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
సంగమ వేషము వేసి తలపై గంగను దాసి, సంగమ వేషము వేసి తలపై గంగను దాసి, గంగను మోసిన జంగమ దేవరా.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పౌరముగాన, చీకటి వెన్నెలలోన పూసిన పౌరముగాన, చీకటి వాపి వెలుగుల నింపిన.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
అట్లా కనుక ఏడు పొద్దులు ఏడు మామలు భార్య భర్తలు రాజుడు రామిరెడ్డి పటేలు ఆ తల్లి కాపువారి కాంత కనక వదినమ్మ. ఆనాడు ఏడు పొద్దులు ఏడు మాపులు కస్తాను కనుకనే శివసింహని కూడా పూజ పట్టిండ్లు.
భార్య భర్తలు పాలనలో పూజ పట్టేనామా. భార్య భర్తల కన్నీరు ఆ తల్లి భారతమ్మ పంచన గిలాలో ఉంటే పండుకున్న కాడ ముత్యాల కొంగు పరట కొంగు ఎప్పుడు నానిందో. అత్తగారి కన్నీర పుచ్చగారి కన్నీర గరేసి కన్నీర పరదేశి కన్నీర ఉన్నవా ఇల్లు కాలిపోయిందా లేనివా అని భార్య అనిపోయిందా. నా భర్త ఎన్ని కొండలో ఉన్నాడు, భర్త పేటకి వెళ్ళిపోతున్నా బాల భారతమ్మ
పోతావా ఏరిందట.
ఎన్ని కొండ రావటనే అవ్వా.
బాలాపుర సముద్రుడు మాయమ్మ
మంచిగా కథ ఏడవాలి అందరు.
కొమ్మన పండున్నదే
ఓ మంచిగా యూట్యూబ్లో పెడతారు కదా, యూట్యూబ్లో పెడతారు కదా.
కొమ్మల పండున్నదే ఉయ్యాలో, కోరితే నచ్చనా ఉయ్యాలో,
రాయి పెట్టే
రుబ్బుదే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో.
బాలు మేసి లాగుతే గడ్డ మీద పడుతుంది.
లాగుదే ఉయ్యాలో, ఉయ్యాలో.
గడ్డ మీద పడ్డదే ఉయ్యాల.
ఆ గుల్ల దేవుడు ఉన్నడే ఉయ్యాల,
దేవుడు ఉన్నడే ఉయ్యాలో, మొక్కుదేవన్న అత్తనా ఉయ్యాలో.
గుళ్ళ దేవుడు అన్నదే ఉయ్యాల, మొక్కుదేవాన్ని అద్దునా ఉయ్యాల.
దేవుడు అంటే దేవుడే ఉయ్యాలో, మాత్రమే
అయ్యరా ఉయ్యాల,
దేవుడు అంటే దేవుడే ఉయ్యాల, మా తండ్రి రయ్యరా ఉయ్యాల.
కోరుకున్న వారికి ఉయ్యాలో,
కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాల,
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాల.
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాలో.
కోరుకున్న వారికే ఉయ్యాల, కొడుకునిచ్చే దేవుడే ఉయ్యాల.
అడిగిన వారికి ఉయ్యాలో, ఆడి
ఆడపిల్లనిచ్చునే ఉయ్యాల.
అడిగినాక వారికే ఉయ్యాల, అడవిలా నెత్తునే ఉయ్యాల.
ఆడికెళ్ళి పార్వతీ ఉయ్యాలో, ఎడవత్త ఉన్నదే ఉయ్యాలో.
ఆడికెళ్ళి పరదే ఉయ్యాల, ఎడవద్ద ఉన్నదే ఉయ్యాల.
ఎండుకొండ వేడికి ఉయ్యాలో, తాను రానే వచ్చనే ఉయ్యాలో.
ఎండుకొండ వేడికే ఉయ్యాల, రాను రాను వచ్చనే ఉయ్యాల.
కొండవీన దేవుడు కొలువాయి ఉన్నాడా.
కొలువైన దేవుడు కొలువై ఉన్నాడా.
ఎల్లంగా వయ్యారా దేవరంగా వయ్యారా.
ఐదంగా ఉయ్యాల, దేవంగా ఉయ్యాల.
ఏ వచ్చేటి పార్వతిని పరమేశ్వరుడు చూసినాడు.
వచ్చేటి పర్వతే పరమేశ్వరుడు చూసినాడు.
ఏమమ్మ ఓ బామ ఓ బామ పార్వతమ్మ,
ఏమమ్మ ఓబామా ఓబామా పర్వతమ్మ,
ఎందుకంట వచ్చినవే ఏం పని, ఎందుకంట వచ్చినవే ఏం పని కలిగినది
ఎందుకంటే వచ్చే ఏ పని కలిగినది?
పార్వతి?
నాద ప్రాణేశ్వర.
ఏం పని వేసిన నేను? అండుగుండల్లో ఉండే ఆడదాన్ని ఇంటికాడ ఉన్నావంటే ఇంటికొండకు వచ్చినావు. రచ్చ నేను గాడి మోరు విలువ ఉంటుందా? ఎందుకు వచ్చినవే?
నేనడ వన్నా.
ఏడవన్న ఏడవన్న చెప్పు, ఏడవన్న అమ్మాయి ఎట్లా అన్నట్టు
అరే గట్ల కాదండి, ఓ గట్ల కాదు, ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి. ఎట్లా అంటే నేను వన్న అంటే పంచనగిరిలో పండుకోను అని అర్థం.
పండుకోమని చెప్పత్తి నీకు పండు.
ఆ పంట పంట
నేనన్నా నాటేమన్నా, నిన్న పత్తేరమ్మన్నా, కూలి ఇవ్వమన్నా, నాలుగు ఇవ్వమన్నా.
నా తీట పట్టుదని నేను పోతాను ఆడి కూలికి.
నువ్వు సమయం ఈ సమయంతో ఓ రాదు నువ్వు
ఓలు దేహే ఆయన కింది మీద అన్ని ఊసిపోయినాయి.
ఏ బాబది
అరే కింది పళ్ళు ఊసిపోయింది, మీది పళ్ళు ఊసిపోయినాయి. చూడు అయిపోయింది.
సమయం పని అయిపోయిందా?
ఆయనకు మున్పటి లెక్కలు ఎత్తలేవు.
ఏంటి ఏంటిది?
అరే గట్ల కాదయ్యా, అరే కాలు రెక్కలు ఎత్తలే అడుగు.
ఆయన కాళ్ళు ఎక్కలప్పుడు ఆయన ఆగిండా? అది తక్కువ కోయిలా కదా.
ఆయన ఒక ఒడ్డు ఎక్కుతాడు ఆయన.
బామ యువరాణి దేవి ఇంటి కొండకొచ్చిన కారణం ఏమిటమ్మా?
నేను పండుకున్న కన్నా ముచ్చాల కొంగు ముద్ర తెలిసింది.
అవు
ఇది అచ్చానికన్నా పరదేశకన్నా పరిపాలన అయ్యా లేవా ప్రాణనాథ,
పరిపాలన చెయ్యాలి ప్రాణనాథ,
నాదరావే ప్రాణనాథ ప్రాణనాథ.
చూడయ్య ప్రాణనాథ.
రాజముడా, ఈ వారికే ఒంటి ఊరు పాలు ఉండాలి. ఈ మోర్ల మీద గట్టే కానే.
నేను కదకంటే వచ్చి నారే ప్రాణనాథ.
నువ్వు పరిపాలన అయ్యాలే ఓ ప్రాణనాథ.
ఎవరు
పోడా.
అమ్మా ఇట్లా నువ్వుకెళ్ళి ఎవరన్నా
నేను తనకంటే వచ్చి నానే ప్రాణనాథ.
ఏ పోడా.
ఊకుంటా అంటే నూకుతాంది, అటు పోతే అటు నూకుతాంది, ఇటు ఇటు నూకుతాంది.
నువ్వు నొక్కరిస్తావు అనుకున్నా.
చిన్న గోలు
ఎక్కువ అన్నా
ఏం పెట్టమంటావురా?
ఏ కిక్కు పెట్టు.
బామ్మా బామ్మ ఇవరాని దేవి నాదా పరమేశ్వరుడా, పంచంలో వండుకుంటే మా తంచగాని కానీ పుచ్చగాని అరదేశి కానీ పరదేశి కన్నీరా ముచ్చాల పరట కుంకుముద్దుగా నడిచింది పరిపాలన ఏమన్నది బామ్మ పార్వతమ్మ. కానాడు భగవంతుడు కంటి కాటికి పెట్టి కుడి కంటికి పసరు పోసి అరచేతుల కుర్బాను వరిసిండమ్మ. ఇక్కడ కాదు అక్కడ కాదు భూలోక నగరం అందు మాత్రం భర్త బామల్లపురి పట్నం ఇలవాడు కాపికాడు రామిరెడ్డి భార్య కనకవతి దేవి పొల్లారి బండ్లు కట్టి కోడి దేవతల పూజలు చేసినా ఎందరు వాళ్ళకే దేవుడు సంతానం రాను రాను మాత్రం శివశంభుని గుళ్ళల్లో పోయబట్టిన కళ్ళ కింద తపసు పడితే వాళ్ళ కన్నీరు మాత్రం నీ ముచ్చాల పరిట కొంగ ముద్దుగా తడిసిందమ్మా. వాళ్ళు మన భక్తులు ఉన్నారే
మరి వాళ్ళేం సంతాన ఫలం ఉన్నదా లేదా?
ఇత్తనే ఉంటది, లేకపోతే లేదు.
ఇత్తనే ఉంటాడు అత్తగాళ్ళకు, ఆ బుచ్చగాళ్ళకు, అత్తలకు, ఆ పల్లెలకు తెల్లారంగా భయం, అబ్బో
పిల్లగా
మళ్ళా పొద్దుగా భయం, అయ్యో అన్నలన్నా ఓడిగడితే అన్న ఉండగా ఓడిగడితేనే ఓ లంచం.
లంచ గుంజిగా లంచ గుంజిగా
ఏం గుంజిగా నన్ను గుంజిగా
ఓ మూడు గుడ్లోడా?
ఏ మూడు గుడ్లు అంటే ఏమన్నట్టే?
అయ్యో అరే గట్లగా అండి.
ఆగు.
ఇదొకటి ఇదొకటి మధ్యలో నొట్ట చేతులు.
ఏ పోడా.
నొష్ట చిత్ర కనంటే మూడు గుడ్లు అంటే పరమేశ్వరకు ఉంటాయి.
నువ్వు లేక నువ్వు లే, లే, నువ్వు లే. పట్టడా పట్టడా లే.
బామా మరి మాత్రమండి వాళ్ళకు సంతానం ఎందుకు ఇవ్వయ్యా అన్న ఒక్క మాట.
బెదిరి నాయన, బెదిరి.
భూలోక నగరం అందరిని ఒక్క తీరు ఉంచితే అన్నం ఉన్న కాడ పిల్లలు, పిల్లలు ఉన్న కాడ అన్నం ఇస్తే ఏ దేవుడు మళ్ళీ ఆచేస్తాడమ్మా. మరి బామ్మ వాళ్ళ కన్నీరు నేను పోయి వాళ్ళకి సంతానం ఇచ్చారన్నమాట. అంటే నువ్వు ఇంట్లో పో.
ఇచ్చిరాపో ఓలు నేను నీతో వస్తా రాదు అటు భూలోక నగరం.
ఏటు అద్దద్దు, నువ్వు గిట్ల భూలోక నగరం వస్తే నిన్నెవడు దక్కనిస్తాడే.
అయ్యా
ఎందుకంటే దక్షిణించాలంటే అర్థం చేసుకున్నావు.
అయ్యా ఈమె ఎక్కడ బట్టల చేపలు చూసినావా? బట్టల చేపలు మరి ఉండవా?
బట్టల చేపలు ఉండదు చూసావా?
బొమ్మ బట్టల చేపల బొమ్మ, సూకేజ్ బొమ్మ.
బొమ్మ సోకేసే బొమ్మలు ఏమంటుంది అది? సోకేసే బొమ్మ.
ఇట్లా అయితే పిలుస్తుంది.
బామ్మ ఆనాడు మాత్రమే నేను బామ్మ ఇంటికాడ పైలంగా ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు మాత్రం ఇంటి తోలుకున్న బంగారు గావంత గంట గుమ్మంత శంకు పట్టుకున్నాడు. అదో గానాడు మాత్రం అటువంటి భగవంతుడైనా 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకున్నాడు. ఊత కొల్ల గడ్డ చేత పట్టుకున్నాడు. అమ్మ భూలోక నగరం బయలుదేరిండు భగవంతుడు. విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, వాళ్ళు అన్నదమ్ములాట, వారి మహిమతో చేసిరి మట్టి బొమ్మలాట, మరి మాయ బొమ్మలాట.
కొడుకురాడి అంట,
నువ్వు ధనం ఉన్నదని ధాన్యం ఉన్నదని కొంతమురేవోకే మనస కొంతమురేవోకు దుఃఖమచ్చి ఇంట్లో ధనం ఉండవోదు, నీకు ధాన్యం ఉండవోదు. నిలువది నిలువది కాయము నిమిషములోపల భయము, నిలువది నిలువది కాయము నిమిషములోపల భయము. మోటు కూతురు ఊసుదానికి మొగని ఎక్కడిది, ఇరుగులు పొరుగులు తిరగడానికి ఇంటి మీద ఎక్కడిది, పరాయి పురుష కోరిన దానికి పద్మధర్మం లేనే, పరాయి పురుషుల కోరిన దానికి పద్మధర్మం లేనే. దేవుడత్తడమ్మా భగవంతుడత్తడమ్మా, గుడి ముందు పుట్టినాడే
ముందు
దేవసంగమయ్యో
సంగమయ్యా
అయ్య సంగమయ్యా,
అయ్యో సంగమయ్యా
గంట కొడతాడమ్మా
గంట కొట్టడమ్మా
శంకు ముత్తడమ్మా,
కొట్టడమ్మా.
గనగన గనగన గంట కొడతాడు, ఓ శంకులు పూర్ణిస్తాడు దేవా సంగమయ్యా. గనగనము గనగనము భవతీ పుక్షాందే తల్లి.
మరి అప్పుడు భార్య భర్తలు చూడు, రాజు రామిరెడ్డి ఆ తల్లి కనకావతి భార్య భర్తలు కనుక గుడిలోన పోయే చూడు, గనగన గనగన గంట కొట్టి ఓమున శంకు పట్టినప్పుడైనా పట్టిన ఒక తపసు గనక భిన్నం చేస్తే భార్య భర్తలు. ఏందయ్యా ఏందయ్యా ఇదేనా?
అయ్యా వంగరగుట్ట ఎక్కిండు.
అగో
ఇక గిట్ల గురుకొట్టిన ఎలకలు ఉంటా ఇంట్లో.
అంతే, మా ఇంట్లో ఒక కెలుకుంటుందవా, అవి సూర్యులకి వెళ్ళి గిట్ట చూస్తుంది కావచ్చు, నేను గర్వం అంటాడు. అవి వస్తాయి ఎటు?
ఇయ్యెక్కడి
ఓ ఇల్లు పడగానే ఇంకా పడనట్టున్నది అనుకుంటూ పోతుంది.
పత్తకు లేకుండా పోతాయి ఇక.
అయ్యా
ఇక గిట్ల గురుకొట్టినాక పిల్లలు కట్టారు. ఇక కట్టబడాలి.
ఏం చేయాలి? అట్ట ఉంటుందా బిడ్డల్లా?
కట్టలేదా కానిపోతే కళ్ళు తాగిందే లొల్లు అవుతుందా?
సరే సరే.
డబ్బెడు తిన్నాడు, జగ్గ నీళ్ళు తాగాడు, పగ్గ తిన్నాడు.
ఇస్తా రెండో తినడు మంచిగా.
మూడు ఇత్తార్లు.
అలా
అరే నువ్వు ఎంత మంచివే, ఏ లెక్క మంచివే, నీ సొమ్ము ఎత్తుకపోయినా, నీ సొగ ఎత్తుకపోయినా, నిన్నేడెత్తున్నా మోతారా దాన్ని?
ఎలక మంచివే, నీ సొమ్ము ఎత్తుకపోయిండే, నీ సోకెవడు ఎత్తుకపోయిండే, నిన్నెవడు ఎత్తుకపోయిండే? వస్తారు.
అట్లా కాదయ్యా, పోయేవాటి మనం లేచి గంటలు కొట్టినావా?
నీ ఎప్పుడు కూడా నీ గడ్డ పట్టుమని అట్లా పప్ప దాటుకున్నా వెనుక ఎన్నంటుకున్నా మూడ కన్నడుకున్నా గంటలు కొట్టలేనా గుంటలు కొట్టలే నాకేమరక
మరి ఎవరు కావచ్చు?
తల్లి భక్తురాల కనకవతి దేవి, కమ్మలు గున్నాలు కనకాంబరాలు పెట్టుకున్న మగువో కనకవతి దేవి. బయటికి రాబిడ్డ నేటుగా చెప్తా.
ఆ గోబాటి ఇప్పుడు చెప్పు.
ఎవడే వాడి
వాడు ఎవ్వడే,
నాకేమరు?
ఎసోటోడే, వాని అవ మిండర్రా.
వాడు ఎస్సంటాడే. ఏ పోసుడికే మాటలు మంచిగా. అరే ఇస్తానా పేడు విలువాలే
అట్లా కాదయ్యా.
రాజాకి రాజాధిపతిని, దేశానికి దేశాధిపతిని అని పిచ్చకుంటాని.
రాజ్యానికి రాజ్యాధిపతిని, దేశాధిపతిని, నీ పిచ్చగులా. ఏ పోసుడికే కనబడుతుంది రాజ్యం.
అమ్మా, మరి గుడి ముందు ఎవరో జంగమ దేవర ఇంటి ముందుకు పొద్దుగాల సేపుచ్చగాడు వస్తాడు. సేపుచ్చగాని కనుకనేమే ఎల్లగొట్టరాదు. మా పటేలు వచ్చిన సందక వరవాని ఎల్లగొట్టదు, ఇంతలోనకింత దానం చేసి బిడ్డ పోయిరమ్మంటే అది మనక బరకదంటదయ్యా. అరే గప్పుడు గుడి ముందు ఎవరో సంగమయ్య వచ్చిందని చూడు, ఆ తల్లి కనకావతి రాజు కనుక నీవు రామిరెడ్డి చూడు. నా పియన్నీలా పోసి కాయంగా, అమ్మ పియన్నీలా ఆగి కాయంగా, నా పియన్నీలా పోసి కాయంగా, నీలా ఆగి కాయంగా. రాజుగారి బిడ్డ వాళ్ళ రమ్మ దర్శని రమ్మంటరానంది వాళ్ళు నేనేమి పేరు.